నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
తుని నియోజకవర్గంలో ప్రధాన సమస్యలపై చర్చించే విధంగా మరి ఎమ్మెల్యే దివ్యావర్మ గారు, అలాగే మాజీ మంత్రివర్యులు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మినీ మహానాడు కార్యక్రమం మన తుని పట్టణంలో జరిగింది. అక్కడికి విచ్చేసిన నాయకులు, తుని నియోజకవర్గం నుంచి వచ్చే నాయకులందరి చేత తుని నియోజకవర్గంలో ఉండే ప్రధాన సమస్యలన్నిటినీ కూడా తీర్మానం ద్వారా మినీ మహానాడు నుంచి జిల్లా మహానాడుకి, జిల్లా మహానాడు నుంచి రాష్ట్ర మహానాడుకి వెళ్తుంది. సమస్య అనేది పెద్దది కాబట్టి, తక్కువ వ్యవధితో ఖర్చు అయ్యే కాదు కాబట్టి తీర్మానం చేయడంలో తప్పు లేదు. మన తుని పట్టణంలో ప్రధాన సమస్య డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ గురించి ఇంపార్టెంట్ కాబట్టి, దాని వలన ప్రజలు అనారోగ్యం బాధలు పడుతున్నారు కాబట్టి, అది తక్కువ నిధులతో అయ్యేది కాబట్టి ఆ సమస్య గురించి మేము తీర్మానం చేసి మహానాడులో తెలియజేశాం. అలాగే తూము గురించి అయినా, తూము అటువైపు 10 వార్డులు, ఆ 10 వార్డుల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలు మీకు అందరికీ తెలుసు. మీ సమస్య అది. మీ సమస్య గురించి మేము తుని మహానాడులో మేము మాట్లాడాం. అది తప్ప మీరు చెప్పండి. తుని పట్టణ ప్రజలను అడుగుతున్నాం, మేము మాట్లాడింది తప్ప ఏమైనా వెటకారంగా ఉందా? అందులో వెటకారంగా ఉన్నాయి తీర్మానాలు అని అనడం ఎంతవరకు సబబు రాజా గారు? ఒక సమస్య, అది సమస్యలో మీకు కనిపించట్లేదా? తుని ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది పడే సమస్యలన్నింటినీ తీర్మానాలు చేసాం. తీర్మానం వలన పని అవ్వాలని కోరుకుంటున్నాం మేము అందరం. మీరు కోరుకోవట్లేదు ఆ సమస్యలు తీరాలి అని. అది సభాముఖంగా అడుగుతున్నాను మీకు. మీరు మాట్లాడే విధానంలో వెటకారమే మాకు కనబడింది. వెటకారంగా ఉన్నాయి తీర్మానాలు అనేది చాలా కించపరిచినట్టు మా అందరికీ అనిపించింది. సమస్య తీరాలని మేము అందరం అనుకుంటున్నాం. సమస్య అలాగే ఉండాలని మీరు కోరుకుంటున్నట్టున్నారు. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారని మీరు చెప్తున్నారు. నిజంగానే ప్రజలు గమనిస్తున్నారు మీరు మాట్లాడే విధానాన్ని. ఈ రోజు మీరు మాట్లాడే విధానాన్ని ప్రజలే హర్షించరు, ప్రజలే తిరగబడతారు నిజంగా మీరు అన్న మాటలకు. ఎందుకంటే సమస్య అనేది చిన్నది కాదు కాబట్టి. ఈ రోజు కూటమి ప్రభుత్వం వల్లే మేడం గారు గెలిచారు, దివ్య మేడం గారు గెలిచారు అన్నది కూడా సబబు కాదు. కూటమి ప్రభుత్వం అంటే మాటలు కాదు, ఒక యూనిటీ. యూనిటీ అనేది ఏంటో చూపిస్తుంది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం వల్లే మీరు ఓడిపోయారు. ఈ రోజు ఆ కూటమి ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు అభివృద్ధి చెందుతుందో మీరు చూస్తున్నారు కూడా. 10 నెలలలో కాలంలో కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ గా రాష్ట్రం అభివృద్ధి చెందడంలో, అలాగే కేంద్ర ప్రధానమంత్రి మోదీ గారి సహకారంతో ఈ రోజు ఎన్నో నిధులు రాబట్టగలుగుతున్నాం. అలా రాబట్టగలము అనే నమ్మకంతో రామకృష్ణ గారు ఈ తీర్మానాలు ఆమోదించాలి, ఈ తీర్మానం అంతా ఒక సత్సాంప్రదాయాన్ని తీసుకొచ్చి అది తీర్మానాలు మహానాడు ద్వారా వెళ్ళాలని మేము కోరుకున్నాం. ఆ రకంగా మేము తీర్మానం చేసాం. ఇది వెటకారం తీర్మానాలు కాదు, దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. తుని పట్టణ ప్రజలు కూడా దీన్ని ఖండిస్తారు. ఎందుకంటే ప్రజా సమస్యలు తుని పట్టణ ప్రజలు, అవి మీ సమస్యలు కాదు అనుకుంటే అవి నెరవేర్చలేము మేము. మీరందరూ దివ్యా మేడం గారు తిరుగుతున్నప్పుడు మీరందరూ చెప్పిన సమస్యలే ఇవి. తుని పట్టణ ప్రజలు కూడా దీన్ని అందరూ ఖండిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.